హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండమండి. ఈరోజు నేను ఒక మంచి పచ్చడి చేస్తున్నాను అనమాట. హెల్దీ పచ్చడి, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నువ్వులు పచ్చిమిర్చి వేసి చేస్తున్నా అండి. నువ్వులు చాలా మంచిదండి, తింటే కాల్షియం ఉంటుంది బాగా పుష్కలంగా, మంచిదన్నమాట. వంటలలో వేసుకుంటే నువ్వుల పొడి అప్పుడప్పుడు వాడితే మంచిది, డైలీ వేసుకున్నా మంచిదే వంటలలో. నువ్వుల పచ్చడి చేస్తున్నా అండి, మంచిగా టేస్టీగా. రండి చేద్దాం. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನಾನಿವತ್ತು ಹಸಿಮೆಣಸಿನ್ಕಾಯಿ ಮತ್ತು ಎಳ್ಳು ಹಾಕಿ ಚಟ್ನಿ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. సూపర్ టేస్ట్ ఇರ್ತೈತಿ ఈ చట్నీ, హెల్దీನೂ ಇರ್ತೈತಿ. ಬರ್ರಿ ಮಾಡೋಣ ఫ్రెండ్స్. ముందుగా కొన్ని వేరుశనగ గుండ్లు వేసుకుంటుండా అండి. కొంచెం వేస్తుండా, నువ్వులు ఎక్కువ వేసుకుంటా అనమాట. ఈ వేరుశనగ గుండ్లు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నువ్వులు వేసుకోవాలండి. ఎందుకంటే నువ్వులు తొందరగా వేగిపోతాయి కాబట్టి ముందు వేరుశనగ గుండ్లు ఫ్రై చేసుకోవాలి. డైలీ వర్షమే అండి, ఈరోజు కొంచెం ఎండ వస్తుంది, అందుకే బయట పెట్టుకున్నాను అనమాట. ఇవి మంచిగా వేగేటప్పుడు చిటపట అనే సౌండ్ వస్తుంది అనమాట ఈ నువ్వులు. మరీ ఎక్కువ వేసుకోకూడదు, కలర్ చేంజ్ అయ్యి నల్లగా అయ్యి మాడిపోతాయి అన్నమాట. చూడండి, మంచిగా ఫ్రై అయినాయి, పక్కకు తీసుకుంటున్నా. చూడండి, తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు మంట తినేదాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిర్చిలో ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి వేగుతుంటాయండి. ఒక పక్కన మనము నువ్వులు దంచుకుందాం అన్నమాట.
చూడండి, నువ్వులు వేసుకుంటుంటా. ఏమీ తినబుద్ధి కానప్పుడు మంచిగా రోటి పచ్చళ్ళు చేసుకొని తింటే నోటికి బాగా టేస్ట్గా రుచిగా ఉంటుంది అనమాట. తింటుంటే తినబుద్ధి అవుతుంది, అంత టేస్ట్గా ఉంటాయి రోటి పచ్చళ్ళు. చూడండి, పచ్చిమిర్చి ఫ్రై అయినాయి, పక్కకు తీసుకుంటుండా. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసి ఫ్రై చేసుకుందాం. నేను 2 ఉల్లిగడ్డలు తీసుకున్నా అండి. ఉల్లిగడ్డలు కూడా కొంచెం ఆయిల్ వేసుకుందాం. బాగా మెదిగినాయి అనమాట నువ్వులు. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఉప్పు వేసుకొని దంచుకోవాలి. నువ్వులు దంచుతుంటేనే మంచి సువాసన వెదజల్లుతుందండి, అదిరిపోతుంది ఫ్లేవర్.
చూద్దాము, ఉల్లిగడ్డ ఫ్రై అయింది లేండి. ఫ్రై అయిందండి ఉల్లిగడ్డ, పక్కకు తీసుకుందాం ఇంకా. తర్వాత నేను 5 టమాటాలు తీసుకున్నాండి, అవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్లు తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చాలా బాగుంటుంది అనమాట. నోటికి టేస్ట్గా రుచిగా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. టమాటాలు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక పక్కన ఫ్రై చేసుకుంటా ఒక పక్క దంచుకుంటుంటే తొందరగా అయిపోతుంది అనమాట పచ్చడి. అవి ఫ్రై అయ్యేసరికి దంచుకుంటాము. పచ్చిమిర్చి పచ్చడి చాలా తొందరగా అయిపోతుంది, దంచడం కూడా టైం పట్టదు. రీతి తెల్లబాయి తెచ్చినావా?
మమ్మీ ఇచ్చానా?
వాన రాకూడదు మనం చేసేసరికి.
రాదులే.
సంగటి అయినా దీంట్లోకి చాలా బాగుంటుంది. మిస్ అవుతావా వంటలు ఇంకా?
అవును.
నువ్వు పోయినాక శుభ్ర ఎట్ట తీస్తాడో వీడియోలు.
నువ్వే ట్రైనింగ్ ఇవ్వాలి ఇంకా డాడీకి.
తెల్లబాయ వేసుకుంటుంటా అండి నేను. పచ్చడి దోశలకు కానీ ఇడ్లీలకు కానీ సూపర్ ఉంటుంది టేస్ట్. చూడండి, తెల్లబాయి కూడా మెత్తగా మెదిగింది. నేను చింతపండు కొంచెం నానబెట్టి పెట్టుకున్నాను అనమాట, అది వేసుకుంటున్నా. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ మరీ మెత్తగా దంచుకోకూడదు. ఉల్లిగడ్డ కచ్చపచ్చగా దంచుకున్నా. ఇప్పుడు టమాటా చూద్దామండి, మగ్గింది లేనిది. మంచిగా మగ్గిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇది కూడా వేసుకొని ఇంకా పచ్చడిలో దంచుకుందాం టమాటా కూడా.
ఇప్పుడు ఉప్పు చూసుకుందాం, సరిపోయింది లేనిది. ఉప్పు పడుతుంది. సూపర్ ఉందండి టేస్ట్.
చూస్తుంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి మమ్మీ.
అదే చూడు ఎంత ఫ్లేవర్, నువ్వుల ఫ్లేవర్ ఎంత బాగా తెలుస్తుంది కదా.
హ్మ్. అవును.
అంటే ఉల్లిగడ్డ కొంచెం కచ్చపచ్చగా ఉంటే తినేటప్పుడు బాగా నోటికి తగులుతా నోట్లో టేస్ట్ బాగుంటుంది ఉల్లిగడ్డ.
హ్మ్. హ్మ్. దోశలకి గాని బావుంటది గదా ఈ పచ్చడి.
దోశ లేక భలే ఉంటుంది.
నీ ఫేవరెట్ గదా ఇది దోశలకి.
దోశ లేక ఫేవరెట్ పచ్చడి అనమాట.
హ్మ్.
అంతే అండి, ఎక్కువ ఏమి కష్టపడాల్సిన అవసరం లేదు పచ్చడి గురించి. ఒట్టి మిరపకాయలు అయితే కొంచెం టైం పడతాయి దంచుకోవడానికి. పచ్చిమిర్చి కాబట్టి తొందరగా మెదిగిపోయింది చూడండి.
అద్భుతమైన పచ్చడి రెడీ అయింది ప్రీతింగా.
అవును మమ్మీ, నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
నేను ఇప్పుడు ఇంకా సద్దన్నం ముందే కొంచెం వేసుకొని ఇంకా బాగా ఇంత పచ్చడి వేసుకొని ఇంకా పిసుక్కొని తింటే ఉంటుంది, నోటికి పట్టిన తుప్పు అంతా వదిలిపోతుంది.
అవును.
చూడండి, రెడీ అయింది పచ్చడి. ఇంకా పక్కకు తీసుకుందాం. పచ్చడిలోకి కొంచెము చేపలు ఫ్రై కానీ ఆమ్లెట్ కానీ ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి. చూడండి, రెడీ అయిపోయింది గుమ్మగుమ్మలాడే నువ్వుల పచ్చడి అనమాట. నువ్వుల రోటి పచ్చడి. పదండి తిందాము. చూడండి, వైట్ రైస్ సద్దన్నం అనమాట. సద్దన్నంలో పచ్చడి అదిరిపోతుంది. ఇంకా కలుపుకొని తింటే ఉంటుంది. మిరపకాయలు అసలు మంటలేవండి ఎక్కువ. చూడు, బాగా ఇలా కలుపుకొని పచ్చడి మరింత వేసుకొని తింటే ఉంటుంది. రండి ఫ్రెండ్స్ తిందురు. అద్దిరిపోయే నువ్వుల పచ్చడి అనమాట. ఏముందంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. ఇంకా దోశ లెక్కైతే అద్దరిపోతుంది, ఇడ్లీ లెక్క కానీ దోశ లెక్క కానీ. ప్రీతి, ఒక ముద్ద తిను పట్టు.
ఎట్టుంది టేస్ట్?
సూపర్ ఉంది, చాలా బాగుంది. రోట్లో దంచిన వల్ల టేస్ట్ వచ్చింది.
మిక్సీలో పట్టుకుంటే ఇంత టేస్ట్ బాగుండదండి అసలు. అన్నీ మెత్తగా అయిపోయి టేస్టే తెలియదన్నమాట అసలు. ఒకసారి రోట్లో దంచి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది టేస్ట్. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటారు. కాల్షియం ఉంటుంది అనమాట నువ్వులలో, మంచిగా హెల్దీ అనమాట. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్ చేయండి. మా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వంటలు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thank you for watching.